పదకొండవ ప్రాపర్టీ షో ఉన్నారు ఇప్పుడే నాకు చెప్పారు దీని యొక్క రెస్పాన్స్ చాలా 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 మేము అనుకున్న దానికంటే ఎంతో బాగుంది దాదాపు వెయ్యి మంది వరకు యాక్చువల్ గా ఈరోజు రావటం జరిగింది అన్నది నిజంగా చాలా చాలా సంతోషం ఉంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పారు ఈ శాఖ నాకు ఇచ్చినప్పుడు రాష్ట్రం డెవలప్ కావాలంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ అయితే అన్ని రంగాలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి కాబట్టి హై ప్రయారిటీ దీనికి ఇవ్వండి ఏదైనా ఇబ్బందులు అంటే వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయండి డిస్కస్ ఆ సమస్యలు సాల్వ్ చేయమంటే నేను యాక్చువల్గా అనేక దబ్బాలు మీ ఆర్గనైజేషన్తో మాట్లాడటం జరిగింది మిగతా ఇతర ఇతర ఆర్గనైజేషన్తో మాట్లాడాను అంతేకాకుండా మా డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులని అనేక రాష్ట్రాలకు పంపించాను భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించాను అక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంది ఇక్కడ ఏంటని ఫస్ట్ స్టడీ చేయమని అన్ని స్టడీ చేసిన తర్వాత కమిటీలు వేసి కమిటీలో అనేక రిఫార్మ్స్ చేశాం ముఖ్యమంత్రి గారు చూపిస్తే వెంటనే అసలు ఆలోచించకుండా చేయమన్నారు ఆలోచించకుండా చేయమన్నారు ఆయన ఒకటే అన్నారు మిగతా వాళ్ళు చేసిన దానికంటే ప్లస్ వన్ ఉండాలి మిగతా రాష్ట్రాల కంటే నారాయణ ప్లస్ వన్ ఉండాలి ఆ విధంగా హెట్ అంటే అనేకమైన రిఫార్మ్స్ చేసాం మీకు అందరికి తెలిసిందే అందులో ముఖ్యంగా పద్దెనిమిది ఎత్తు వరకు సెల్ఫ్ సర్టిఫికెట్ చేసాం పద్దెనిమిది మీటర్ల వరకు బిల్డింగ్స్ కంటే ఐదు అంతస్తుల వరకు సెల్ఫ్ సర్టిఫికేట్ తీసుకొచ్చాం అదేవిధంగా ఎల్టీపీ ఇంజనీర్లు ఆర్కిటెక్చర్లకి వాళ్లే అనుమతులు ఇచ్చే జీవనం తీసుకొచ్చాం చదర మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంగా నిర్మించే వాళ్ళకి సల్లార్ ప్రొషన్ ఇచ్చాం అది రిక్వెస్ట్ చేశారు మీరే రిక్వెస్ట్ చేశారు మీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయడం జరిగింది అదేవిధంగా లేఅవుట్లలో పన్నెండు మీటర్లు మినిమం రోడ్డు ఉండాలనేది అది తొమ్మిది మీటర్లు తగ్గించాం పన్నెండు మీటర్లు తొమ్మిది మీటర్లు తీసుకొచ్చాం అదేవిధంగా రెండు సార్లు షార్ట్ ఫాల్స్ షార్ట్ ఫాల్స్ వేయటం ఒకసారి ఎన్ని షార్ట్ ఫాల్స్ అయినా వేయచ్చు రెండోసారి షార్ట్ ఫాల్ వేస్తే ఆ ఫైల్ డైరెక్ట్ గా డైరెక్ట్కి వచ్చే విధంగా ఏర్పాటు చేసాం ఎందుకంటే నేను మంత్రి అయిన తర్వాత కొన్ని మున్సిపాలిటీలు స్టడీ చేశాను కొన్ని కేసులు ఒక కేసు డెబ్బై రెండు సార్లు షార్ట్ ఫాల్ వేశారు డెబ్బై రెండు సార్లు అధికారులు డెబ్బై రెండు సార్లు చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఒక్కసారి బట్ రెండోసారి షార్ట్ ఫాల్ వేస్తే ఆ ఫైల్ వాళ్ళ దగ్గర లేకుండా చేశాను చేస్తే ఇప్పుడు యాక్చువల్గా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఫైల్స్ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు ఐఎమ్ హ్యాపీ ఆలోచన ఇంప్లిమెంట్ చేసినందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా అదేవిధంగా హై రైజు నాన్ హై రైజు హై రైజ్ అనే బిల్డింగ్స్ అంటే ఫైల్ సంబంధించి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అందుకని హైరైజ్ ని పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మీటర్లు పెంచాం ఇప్పుడు రైజ్ అంటే ఇరవై నాలుగు అంతస్తులు ఇరవై నాలుగు అంతస్తులు ఇరవై నాలుగు మీటర్లు అంతకంటే ఎక్కువ అదేవిధంగా సెట్ బ్యాక్స్ ని అనేక మీరు అడిగారు మీరు అడిగిన వాటి ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ సెట్ బ్యాక్స్ యాక్చువల్ గా ఇవ్వటం జరిగింది నాన్ హై హైరైజ్ బిల్డింగ్స్ కూడా బాల్కనీ అయితే దాన్ని ఇచ్చాము గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్ చేసే వాళ్ళకి పలు రాయితీలు ఇచ్చాము అదేవిధంగా ట్వెల్వ్ ఫ్లోర్స్ అబవ్ బిల్డింగ్ కట్టుకునే వాళ్ళు ఉంటే అసలు అప్లై చేస్తే డైరెక్ట్ గా డైరెక్ట్ గారికి వచ్చేటట్టుగా వాళ్ళు ఫోర్ డేస్ చేశారు లోకల్ కాకుండా ఫోర్ డేస్ ఈ మధ్య వచ్చిన బిల్డింగ్ లో ఒక మూడు బిల్డింగ్స్ త్రీ డేస్ ఇచ్చారు ట్వెల్వ్ ఫ్లోర్స్ అబవ్ బిల్డింగ్స్ మూడు బిల్డింగ్స్ కి కేవలం త్రీ డేస్ ఇచ్చేసారు ఇలా ఈరోజు మున్సిపల్ శాఖ అనేక రిఫార్మ్స్ ఆ రిఫార్మ్స్ కూడా నరేట్ కావచ్చు ఇంకా అదర్ ఆర్గనైజేషన్స్ ఏదన్నా మీ అందరి యొక్క మీ అందరితో డిస్కస్ చేసి ఇతర రాష్ట్రాల్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీస్ని తీసుకొచ్చేసాము దానివల్ల ఖచ్చితంగా రియలే స్ట్రాంగ్ పెరుగుతున్న ఉద్దేశంతో ఇప్పుడే యాక్చువల్గా నరేట్కే సభ్యులు చెప్తున్నారు ఈ మధ్య ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ అటు లేఅవుట్స్ కావచ్చు బిల్డింగ్స్ కావచ్చు కొంత ఇప్పుడు అయింది సార్ అని మనటి వరకు వర్షాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా దానివల్ల సెట్ బ్యాక్ ఉంటుంది వర్షాలు ఆల్మోస్ట్ పోయినట్టే ఇరవై మూడు నుంచి మనకి గండాకాలం లెక్క అమరావతి రాజధాని అమరావతి రాజధాని కట్టేటప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు రాజధాని అంటే మనం కట్టే బిల్డింగ్ల వల్ల కేవలం బిల్డింగ్ అధికారులు స్టాఫ్ ఉంటాం కాదు దానివల్ల ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకి ఎకనమిక్ గ్రోత్ రావాలి అంటే ఇక్కడ అసెంబ్లీ కడతాం అసెంబ్లీలో పాలసీ డివిషన్స్ తీసుకుంటాం ఆ డెవిషన్స్ ఒక్క అమరావతికే కాదు రాష్ట్రంలోని అన్ని జిల్లాలకి ఈ రాష్ట్రంలోని అన్ని ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించి అక్కడ నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాల వల్ల రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి కేవలం బిల్డింగ్ కాదు ఇలా అమరావతి రాజధాని కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ అమరావతి రాజధాని కాన్సెప్ట్ సెల్ఫ్ సఫిషియన్ అక్కడ కట్టే బిల్డింగ్లు వాటి అన్నిటి కూడా అక్కడ ఏదైతే ల్యాండ్ బిల్డింగ్ లో ల్యాండ్ తీసుకున్నావు ఆ మిగిలిన అక్కడ అయ్యే ఖర్చు మొత్తం తీర్చేదట్టుగా ప్రజల సొమ్ముతో ప్రజలు కట్టే టాక్సీలో ఒకట ఒక్క పైసా కడద్దు ప్రజల మీద భారం మోపద్దు అమరావతి రాజధాని కట్టే ప్రతి పైసా ల్యాండ్ ఫిల్లింగ్ లో మిగిలిన ల్యాండ్ ని మీరు సేల్ చేసి దాంతో విధంగా అమరావతి రాజా డిజైన్ చేసాం గత ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు అనేక ఇబ్బందులు రైతులు పెట్టింది రియల్ ఎస్టేట్ పెట్టింది కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డే వన్ నుంచి మా డిపార్ట్మెంట్ అనేక మందిని కన్సల్ట్ చేసి నైరెక్ట్ అలాంటి ఆర్గనైజేషన్స్ ని కన్సల్ట్ చేసి అనేక రిఫార్మ్స్ చేశారు నిజంగా మా డిపార్ట్మెంట్ లో ఉన్న సెక్రటరీ కావచ్చు ఎంఐడి డైరెక్టర్ కావచ్చు అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కావచ్చు అందరూ కూడా నేను అభినందిస్తున్నాను నేను ఒక్కటే చెప్పేది మీరెప్పుడు ఏదన్నా ఇక్కడ కంటే బయట ఏ రాష్ట్రంలో ఏదన్నా ప్రశ్న వాడిని పిలిచి అమరావతి వారానికి రోజు పిలిచి కూర్చొని పెట్టి వాళ్ళకి కావచ్చు ఇప్పిస్తే వాళ్ళు మూడు నెలల్లో చేశారు అది చేసిన తర్వాత విజయవాడ జయించారు ఇక్కడ నుండి ఎందుకు జీవించాలంటే ఇక్కడ ఉంటున్నాను కాబట్టి విధంగా విశాఖపట్నం తిరుపతి అది అవుతానే రాష్ట్రం మొత్తం చేశారు బ్రహ్మాండంగా జరిగింది కానీ గత ప్రభుత్వం దాన్ని కూడా డెవలప్ చేయడం పక్కన పడేసింది